హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న రావణకు నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. రావణ, నువ్వు ఆ ప్రశ్నకు సమాధానం చెప్పగలవా? దాని మీద వీడియో చేస్తున్నానండి. పవన్ కళ్యాణ్ గారు కాకినాడ సెజ్ రైతులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుని తిరిగి ఆ రైతులకు ఆ భూముల్ని అందజేస్తున్నారు. ఇది వాస్తవం. ఇది ఇటువంటి శుభవార్త విన్నావా రావణ? ఇది రెండు దశాబ్దాలుగా, అంటే రెండు వేల నాలుగులో రాజశేఖర్ గెలిచిన తర్వాత ఈ కాకినాడ సెజ్ భూములను బలవంతంగా తీసుకున్న మాట వాస్తవం. ఆయన తర్వాత రోసయ్య కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, తిరిగి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు తమ గుత్తేదారులకి ఆ యొక్క సెజ్ భూములు అప్పచెప్పారు కానీ తిరిగి రైతులకు ఇవ్వలేదు. ఇది వాస్తవం. దీని మీద పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్దెనిమిదిలో తన యొక్క పోరాట యాత్ర చేస్తున్నప్పుడు కాకినాడలో ఈ సెజ్ భూముల గురించి రైతులతోటి ఎవరైతే బాధితులు ఆ బాధితులతో కూర్చొని మాట్లాడి వాళ్ళకి మంచి చేస్తాను, ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పన్నెండులో ఏరువాక చేశారు, అందుకని నేను రెండు వేల పద్నాలుగులో కొంతవరకు ఇది కారణం నేను సపోర్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే ఈ కాకినాడ సెజ్ భూముల్ని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెట్టింది కనుక చంద్రబాబు నాయుడు గారు ఏరువాక చేసి ఈ భూముల్ని తిరిగి రైతులకి ఇస్తా అన్నారనే ఉద్దేశంతో, అది ఒక కారణంతో నేను చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేశాను. మా నా వల్లనే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు గెలిచారని రెండు వేల పద్దెనిమిదిలో పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పేవారండి. ఈ సెజ్ భూమి రైతుల గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఎరు ఏరువాక చేశానని నమ్మించి నన్ను నేను నమ్మారు, రైతులు నమ్మారు. కానీ ఆయన రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారంలో వచ్చిన తర్వాత ఈ భూముల్ని తన యొక్క మనిషి కేవీ రావుకు ఇచ్చి, కేవీ రావు హాయిగా అమెరికాలో కూర్చుని సంతోష ఆనంద డొల్లికలు మునిగాడు, ఇక రైతులు ఇబ్బంది పెడుతున్నాడు. అటు ఆ రైతుల మీద ఈ పోలీసులు అమానుషమైన కేసులు పెట్టి తెగ కొట్టేవారు. ఇది వాస్తవం అని ఆయన అందుకని రైతులు చెప్పారు. ఒక్కొక్క రైతు విన్నవించుకున్నారు పవన్ కళ్యాణ్కి, మనం మమ్మల్ని కొట్టారు, మా మీద ఇట్లా కేసులు పెట్టారు, ఈ భూములు మావి, మాకు ఇచ్చేయాలి. ఎందుకంటే భూములు తీసుకున్న రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం భూములు తీసుకున్న తర్వాత ఇంతకాలంలో ఎక్కడ ఇండస్ట్రీలు పెట్టాలి, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళ వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళకి ఉపయోగపడాలి. అటువంటి ఏం జరగలేదు కనుక తిరిగి ఆ భూములు ఇచ్చేయమని వాళ్ళు ఉద్యమం చేశారు. ఇది వాస్తవం. దీనికి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా నేను కట్టుబడి ఉంటాను, నా ప్రభుత్వం వస్తే మీకు చేస్తుంది ఆయన హామీ ఇచ్చాడు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ప్రభుత్వం రాలేదు. అంత చక్కగా చెప్పినా కూడా ఆయన్ని రెండు చోట్ల ఓడించారు ఈ ప్రజలు. అంటే ప్రజల్ని తప్పు పట్టట్లేదు పవన్ కళ్యాణ్ గారు, నేను కానీ కానీ తనని ఓడించినా తన పార్టీకి వచ్చిన ఒక్క సీటు వ్యక్తి కూడా రాజోలు వరప్రసాద్ వేరే పార్టీ లాగేసుకున్నా కూడా ఆయన తన ప్రజలు తన ప్రజలకు సేవ చేయాలి, తన ప్రజల్లో మార్పు తేవాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన పార్టీని నడిపాడు. ఈ రోజున ఆ ఉద్దేశం మీద కట్టుబడి నిలబడి నిజాయితీగా సాధించగలిగాడు. తిరిగి ఈ రోజున ఆ యొక్క కాకినాడ సజ్జ భూములు తిరిగి ఆ రైతులకు పదకొండు వందల యాభై ఒక్క మంది రైతులకు తిరిగి ఆ యొక్క రెండు వేల నూట ఎనభై ఎకరాలు పొలం తిరిగి రిజిస్టర్ చేయబడుతుంది. పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం ఏంటంటే తిరిగి రిజిస్టర్ చేయబడుతున్న ఆ యొక్క భూముల వాల్యూ కానీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేకుండా ఫ్రీగా చేయమని చెప్పి ఆ యొక్క రిజిస్టార్ సెక్రటరీ తోటి జీవో కూడా ఇప్పించారు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారు ఒప్పించి ఇది కూటమి ప్రభుత్వం విజయంగా ఆయన అభివర్ణించారు. కానీ నేను చేశానని పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా చెప్పలేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఆయన్ని ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను. ఆయన ఎంత ఆవేదన చెందాడు ఆ రోజున కాకినాడ సజ్జ భూమి రైతుల కోసం. ఆ ఆవేదన ఈరోజు ఆయనకి కొంత ఉపశమనం కలిగింది, నాకైతే చాలా సంతోషం కలిగింది. ఇటువంటి మంచి వార్తని పవన్ కళ్యాణ్ గారు కాకినాడ రైతు సజ్జ భూమి రైతు అంటే ఉప్పాడ గారు కొత్తపల్లి కొన్ని ఏరియాలు ఉన్నాయండి, వాళ్ళకి ఇది రైతులకి చాలా ఆనందదాయకమైంది. వాళ్ళందరూ నిన్న సంతోషంగా ఆ పవన్ కళ్యాణ్ గారి ఫోటోకి పాలాభిషేకం చేశారండి. వాళ్ళ రైతులందరికీ నా యొక్క ధన్యవాదాలు, హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నానండి. రావణ, నేను ఎందుకు చేస్తున్నాను నీకు మొదటి ప్రశ్న ఎందుకంటే నీకు రోజుకు ఒక ప్రశ్న సంధిస్తా ఇలాగే. ఎందుకంటే ఒక మంచి పని చేసిన పవన్ కళ్యాణ్ గారిని నువ్వేం చేస్తావు, నీ యొక్క భావన ఏంటని తెలియ తెలియడం కోసమే ఈ యొక్క ప్రశ్న మొదటి ప్రశ్న అన్నాను. నువ్వు మగాడివి మనిషివి అయితే రావణ, ప్రశ్న ఛానల్ నడిపే రావణ నీకే, నువ్వు మగాడివి మనిషివి అయితే నా ఛాలెంజ్ని ఒప్పుకొని, ఎందుకంటే ఇట్లా నాకు తెలిసి ఇట్లాగా సజ్జ భూముల్ని తిరిగి రైతులకు ఇప్పించిన దాఖలాలు భారతదేశంలో ఎక్కడా లేవు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారే పట్టుబట్టి సాధించి తిరిగి రైతులకు సజ్జ భూములు తిరిగి ఇచ్చి ఇప్పించారు. ఇటువంటిది ఎక్కడైనా ఉంటే నాకు తెలియజేయి రావణ. ఈ రైతులకి ఇలాగే భారత భారతదేశంలో ఎవరికైనా జరిగి ఉంటే చెప్పు, నిరూపించు, నేను సంతోషిస్తా. నిరూపించలేకపోతే మాత్రం నువ్వు నిజంగా అంటుంటావు కదా నేను పవన్ కళ్యాణ్ అభిమానిని, ఒకవేళ పవన్ కళ్యాణ్ అభిమానం అయితే ఆయన ఈ యొక్క సెజ్జ విషయంలో ఎవరు, ఎందుకంటే రాజశేఖర్ తీసుకున్నాడు భూముల్ని, తర్వాత రోసయ్య అయ్యాడు, తర్వాత మా కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళెవ్వరూ చేయలేంది పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయితే సాధించాడు కనుక ఇది నీ గొప్ప విషయం. నువ్వు పవన్ కళ్యాణ్ అభిమానం అయితే ఇవి ఇటువంటి గొప్ప పని పవన్ కళ్యాణ్ చేశాడని నిజంగా ఒప్పుకొని ఆయన మీద వీడియో చేస్తే నేను సంతోషిస్తా. లేకపోతే నువ్వు మనిషివి కాదు, పవన్ కళ్యాణ్ అభిమానం కాదని, నా మొదటి ప్రశ్న సమాధానం ఇవ్వలేమని, నువ్వు ఇవ్వలేని ఒక నిస్సా నిస్సాయతో ఉన్నామని నేను భావిస్తాను. తెలుగు ప్రజలు గమనించండి. ఇటువంటి ఉత్తమమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. భారతదేశంలో ఏ రాజకీయ నాయుడు నాయకుడు సాధి సాధించలేని సాధించి రైతులను ఆదుకున్న ఏకైక నాయకుడు, రైతు బాంధవుడని పవన్ కళ్యాణ్ గారు నిరూపించినందుకు వారికి హ్యాట్సాప్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.